మీరు చూస్తున్నర్ అపర భగీరథుడు తెలంగాణ బాపుగా పేరుగాంచిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజును పురస్కరించుకుని కరీంనగర్ బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా వారి పుట్టినరోజు వేడుకలను నిర్వహించాయి అందులో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మైనార్టీ జిల్లా నాయకులు మాజీ సుడా డైరెక్టర్ శేక్ యూసుఫ్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజును పురస్కరించుకుని కరీంనగర్ లోని హజరత్ కరీముల్లా షాహసహ వారి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు కేసీఆర్ గారు నిండా నీరువేళ్లు ఆయుర ఆరోగ్యాలతో హర్దిల్లి మళ్లీ తెలంగాణ ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలని కోరుతూ వారి పేరున చాదర్ను సమర్పించి పూలమాలను వేశారు హజ్రత్ కరీముల్లా షాసహా వారి ఆశీస్సులు కేసీఆర్ గారి పైన ఉంటాయని జిల్లా మైనార్టీ సీనియర్ నాయకులు మాజీ సుడా డైరెక్టర్ షేక్ యూసుఫ్ గారు అన్నారు ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు మహమ్మద్ షాహీన్ అలీ మీర్ షౌకత్ అలీ నవాజ్ హుస్సేన్ హైమద్ మొహేద్దీన్ బాబు జానీ షేక్ నిజాముద్దీన్ షఫీ అబ్దుల్ గఫార్ మున్నా షాఖాన్ రజీ మెరాజ్ సయ్యద్ మాజీద్ అఫ్జల్ నదీమ్ ఫహాద్ కమరుద్దీన్ హజరత్ కరీముల్లా షా దర్గా ముతవల్లి మన్సూర్ తవక్కలి తదితరులు పాల్గొన్నారు అందరూ కలిసికట్టుగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం కేసీఆర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని షేక్ యూసుఫ్ గారు స్వీట్ల పంపిణీని చేశారు అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మీడియాతో మాట్లాడడం జరిగింది వారి మాటలోనే విందాం

شاہ محمد امن بی سر الرحمہ مدد دے قبل عیدی مدد کعب و امام مدد یا الہی بخش دے اسی آخمانی بخش دے حاقی برحق محمد مصطفیٰ کا واقعہ دل احمد کل نظر برحال دارم یا جا رسول اللہ بڑی گونڈے نوائے خاصا یا رسول اللہ اللہ حمائن دل اسلام والمسلمین اللہ حمائن دل اسلام والمسلمین اللہ حمائن انا جلو کا فی نہوریم و نعوذ بی من شروریم اللہ حم آجیبی من النار اللہ حم آجیبی من النار رب اللہ مطینہ دنیا حسنت و مطلعہ خیلتی اللہ و النار مفینہ عزاب الصبر مفینہ اے پاک پر اردگار تیرے اس برگز جو شاہد رکھوں گا نا کے بندے میں میرے مولا <سلام> آج جنابوں کا موقع پر تو فلوں کی اجازت بیچتی ہے میرے مولا <سلام> مقبول فرما آری جناب جب ان سے گھر اور خبر کو خاص کر کے دوستی ادا فرما کی گروبھر میں تراجی اطاح فرما پاک پھر سے تلنگانہ میں ان کا گول بال ادا فرما پاک کروڑ پھر سے تلنگانہ اسٹیٹ میں پی آر ایس یعنی کہ پی آر ایس قائم فرمایا پار بڑوزار پھر سے پی ایم تھے اس میں علی جناب کے سی آر صاحب کو قائم اور قائم فرما اور پار بڑھار تھے اس پرگار بندے کی بارگاہ میں جو مائنارٹی حضرات عالی جناب کے پیسو صاحب چوکر صاحب اور ہمارے جتنے بھی خائم شاہین صاحب جتنے بھی لوگ نام بہ نام ان سب کا یہ جو نظران عقیدت ہے میرے مولانا

مازن الجودي والكرم وعلى آله وأصحابه وبارك وسلم بفضل سبحان ربي رب العزة عما يصفون والسلام على المرسلين والحمد لله رب العالمين وحق لا إله إلا الله محمد رسول الله صلى الله عليه وسلم درگاہ <wave> <miePlus> <Abiás> <voice a> <cowan> <todik noise> どこに行くか అస్లాం అైకుంహతుల్లాహి వద్ద ఈరోజు మా ప్రియతమ నాయకులు తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం ప్రెసిడెంట్ కె చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము కరీంనగర్ మైనారిటీస్ తరఫున మా మైనారిటీ ప్రెసిడెంట్ షోగర్భాయి ద గారు మరియు నవాజ్ గారు షాహీన్ అలీ గారు నాతో పాటు మా పార్టీ మిత్రులు అందరం కలిసి కరీముల్లా షాషాబ్ దర్గా దగ్గరికి వచ్చి కె చంద్రశేఖరరావు గారు నిండు నూరేళ్ళు ఉండాలని దర్గా లోపల పూల చాదర్ సమర్పించి వారి ఆరు ఆరోగ్యాలతో ఉండాలి ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ గారు చేసిన సేవలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉంటే బాగుండు అన్న విషయానికి మళ్ళోసారి జనం మొత్తం ఈరోజు ప్రతి ఒక్కరి నోట విన్నా కేసీఆర్ గారు బాగా చేసిర్రు కేసీఆర్ గారు బాగుండే కేసీఆర్ ఉంటే బాగుండే అన్న కాడికి మళ్ళోసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు నూటికి నూరు శాతం ఈ తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరవేస్తారు మళ్ళీ ముఖ్యమంత్రి కా కావడం ఖాయమని మేము కాదు మా పార్టీ నాయకులు కాదు జనం చెప్పుకునే విషయాలు ఇవి ఖచ్చితంగా అందరికీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వంటి వ్యక్తి ఉంటేనే బాగుంటుంది అన్న గాడికి తెలిసి వచ్చింది ఎందుకంటే ఎన్ని పథకాలు ఎన్ని పథకాలు చెప్పినా తక్కువనే ఎందుకంటే అలాంటి వ్యక్తి అలాంటి సీఎం అడగకుండానే వరాలిచ్చే వ్యక్తి కె చంద్రశేఖరరావు గారు కనీసం ఇది కావాలి అని కోరుకొని ముంగడిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారు చేయలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఎన్నో సమస్యలకు ఎదుర్కొంటున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారందరూ ఒక్కటే కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ వస్తాయో అని ఎదురు చూస్తున్న సమయం ఇది ఖచ్చితంగా మీ ఆశ నెరవేరుస్తుందమ్మా అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు సీఎం అవ్వడం ఖాయం మీరు కొంచెం ఎదురు చూస్తున్న మీ ఆశలు మళ్ళా నెరవేరుస్తాయి అని మేము కూడా ఆశిస్తూ వారు నిండు నూరోగ్యాలు ఉండాలని వారి జన్మదిన శుభాకాంక్షలు వారికి తెలియజేసుకుంటూ కరీంనగర్ పక్షాన ఈ తెలంగాణ రాష్ట్ర మైనారిటీ పక్షాన మేము ఇక్కడ దర్గా లోపడా వారికి ఇవాళ శుభాకాంక్షలు తెలియడం జరిగింది నా తరఫున మా పార్టీ మిత్రులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది మరోసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై జై తెలంగాణ మా అన్న గంగులా కమలాగర్ అన్న గారికి ఇలా చాలామంది గుర్తు చేస్తున్నారు కరీంనగర్లో స్మార్ట్ సిటీ అలాంటి నాలుగు సార్లు గెలిచిన ఘనత మా అన్న కమలా కమలా గారికి ఎందుకు గెలిపిస్తారండి ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు నాలుగు సార్లు గెలవాలి అంటే ఒక చిన్న పిల్లల ఆట కాదు అది ఆషామాషి కాదు అంటే ఎంత మంచి మనసు ఉండి ఎంతమంది హృదయాలు దోర్చుకుంటే ప్రజలు నిలబడి నాలుగు సార్లు అంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటే పుట్టిన ఒక పాప మళ్ళీ ఓటు చేసేటానికి వచ్చిన ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా పాలిస్తున్న మా అన్నగారికి కూడా మరలోసారి అయిన బతినంత కాలం ఈ కరీంనగర్ గడ్డ మీద ఖచ్చితంగా ఎమ్మెల్యేగానే ఉంటారు అని మేము భావిస్తూ వారి ఎంబడే మేము ఉంటాం మనం వారి సైన్యం గలాగానే ఎప్పటికీ కుడి భుజంలో మేము అన్నగా అండగా ఉంటామని ఆశిస్తూ నేను మా కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై జై తెలంగాణ నా పేరు షేక్ యూసుఫ్ టీఆర్ఎస్ మాజీ సూడా డైరెక్టర్ వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి అస్లాం నమస్కారం ధన్యవాదాలు